హాయ్ హలో అందరికీ. మేమైతే ఇప్పుడు మన తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా కురవి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. మీరు కూడా వచ్చేయండి. ఈ టెంపుల్ చాలా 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 పవర్ఫుల్ అంటండి. ఇక్కడ స్వామివారు వచ్చేసి 10 చేతులు 3 కళ్ళతో గంభీర రూపంలో మనకి దర్శనమైతే ఇస్తారంటండి. మనం ఏం కోరినా సరే ఇక్కడ కోరికలు అయితే నెరవేరుతాయంటండి. మనకి ఇక్కడ ఆలయ చరిత్ర ప్రకారం అయితే ఈ కురవి గ్రామం అనేది పూర్వం చాలా కరువు ప్రాంతంలో ఇబ్బందులు పడుతూ ఉండేదంట. అప్పుడు సాక్షాత్తు శివుడు అంశైన వీరభద్రస్వామి చాణక్యుల సామంతుడైన భీమరాజు కలల్లో కనిపించి నేను ఈ ప్రాంతాన్ని ఉద్ధరించడానికి స్వయంభుగా వెలిశానని చెప్తారంట. అప్పుడు ఆ రాజు, ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు ఎక్కడైతే స్వయంభుగా వెలిశారో అక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారంట. అప్పుడు ఇక్కడ వీరభద్రస్వామి స్వయంభుగా వెలిసి భద్రకాళి సమేత వీరభద్రస్వామి 10 చేతులు 3 కళ్ళతో కోర మీసాలతో మనకి గంభీర రూపంలో దర్శనమిస్తారన్నమాట. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా సరే నెరవేరుతుందన్నమాట. కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్న వారు, పిల్లలు లేని వారు, చెడు ప్రభావానికి అంటే దుష్ట శక్తులకి లోనైన వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఈ ఆలయంలో ఒక నైట్ నిద్ర చేయాలంట. అలా చేస్తే మనకున్న దుష్ట ప్రభావం పోతుందంట. అలాగే అనారోగ్యం నయం అవుతుందంట. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారంట. ఇక్కడ అంత పవర్ఫుల్ అనమాట వీరభద్రస్వామి టెంపుల్. సో మేమైతే వచ్చేసామండి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. మేము ఆఫ్టర్నూన్ టైం రావడం వలన జనాలు కూడా తక్కువగా ఉన్నారండి. నంది చూసారా? మనకి ఎప్పుడైనా సరే శివయ్య ఎదురుగా నంది ఉంటారు. నంది తర్వాత గజస్తంభం ఉంది చూసారు కదండి. మేమైతే ఆఫ్టర్నూన్ టైం కదా, ఆలయం క్లోజింగ్ టైం అనమాట. మేము వెళ్ళి దర్శనం చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టి మనం వచ్చేసామండి బయటికి. బయటికి రాగానే ఆలయాన్ని అయితే క్లోజ్ చేశారు లోపల దర్శనం చేసుకునే దగ్గర. సో బయట అయితే మనకి కెమెరాలు అలౌడ్ ఉన్నాయన్నమాట. మనం బయట వీడియో తీసుకోవచ్చు, లోపల అయితే అలౌడ్ లేదండి. మాకైతే అలౌ చేయనీయలేదు. సో మేము బయట అయితే మాకు కనిపించినంత వరకు అయితే మేము పాసిబుల్ అయిన వరకు తీసామండి. అలాగే ఇక్కడ అమ్మవారు కూడా భద్రకాళి అమ్మవారు స్వయంభుగా వెలిసారంటండి. ఇక్కడ ఇద్దరు కూడా స్వయంభుగా వెలిసినదే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి అండి. మనకి మంచిగా కోరమీసాలు, 10 చేతులు, 3 కళ్ళతో భయంకర రూపంలో గంభీర రూపంలో మనకైతే దర్శనమిస్తారనమాట. సో అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. మనకి ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. ఈ ఆలయంలో లోపల చాలా విశాలంగా ఉంటుందండి. రెండు వైపులా మనకి ద్వారాలు ఉంటాయన్నమాట. బ్యాక్ సైడ్ నుంచి రావచ్చు, ఫ్రంట్ సైడ్ నుంచి కూడా రావచ్చు అనమాట.
సో మాకైతే ఈ ఆలయం బాగా నచ్చిందండి. ఎప్పటి నుంచో రావాలి కురవి అని అనుకుంటున్నాము, కాకపోతే కుదరలేదండి. ఇప్పుడైతే మాకు వచ్చేసి మా ఊరికి ఇక్కడ నుంచి చాలా డిస్టెన్స్ ఉందండి. మీకున్న.